హలో ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయడం మర్చిపోవద్దు. ప్రోమోలోకి వెళ్తే హాల్లో కూర్చుంటారు మిత్ర, జయదేవ్, అరవింద, అలాగే భాస్కర్ కూడా ఉంటాడు. అయితే అదే టైంకి మిత్ర చేతిలో లక్ష్మి అలాగే మిత్ర మ్యారేజ్ ఫోటో మిత్ర చూస్తూ ఆనందపడుతూ ఉంటాడు. ఇక ఫోటో చూస్తూ ఉంటే లక్ష్మిని ఇక మిత్రకి గుర్తొస్తుంది, లక్ష్మి ఆ ప్రవీణ్ విఠల్తో కలిసి మోసం చేస్తుంది కదా. ఇక ఆ సీన్ గుర్తొచ్చి ఇక వెంటనే తన చేతిలో ఉన్న వాళ్ళ మ్యారేజ్ ఫోటోని కిందకి నేలకు వేసి విసిరి కొడతాడు. అప్పుడు అరవింద లేచి, మిత్ర అసలు ఏం చేస్తున్నావురా అని చెప్పి గట్టిగా అరుస్తుంది. అప్పుడు మిత్ర ఎలా చెప్తాడు, ఇలాంటి చేదు జ్ఞాపకాల్ని నేను మళ్ళీ మళ్ళీ చూడాలని అస్సలు అనుకోవడం లేదు మామ్ అని చెప్పి మిత్ర అంటాడు. అదే టైంకి అక్కడికి దేవి అని మనీషా కూడా వస్తారు. ఇక కింద పడిన ఫోటోని తీద్దాము అని చెప్పి అక్కడే ఉన్న భాస్కర్ నడుచుకుంటూ వచ్చి ఫోటోని ఇలా తిరిగి తిప్పి చూసేసరికి అక్కడ ఆ ఫోటోలో మిత్ర పక్కన మిత్ర భార్యగా లక్ష్మి కనిపిస్తుంది. అప్పుడు భాస్కర్ మనసులో అనుకుంటాడు, అంటే ఈ లక్ష్మి మిత్రగారి భార్య అని చెప్పి షాక్లో అలా చూస్తుండిపోతూ ఉంటే ఇక కొంత దూరం నుంచి మనీషా దేవి అని గమనిస్తూ ఉంటారు. ఇక మనీషా అంటుంది, ఈ ఫోటో చూసినప్పుడు ఈ భాస్కర్ ఫేస్ ఎక్స్ప్రెషన్లో ఏదో తేడాగా ఉంది, రండి అడుగుదాము అని చెప్పి ఇక భాస్కర్ దగ్గరికి వచ్చి, భాస్కర్ ఈ ఫోటోలో అమ్మాయి నీకు ముందే తెలుసా అని చెప్పి అడుగుతూ ఉంటే ఇక భాస్కర్ మనీషాని దేవి అని చూస్తూ ఉంటాడు. మరి తెలుసు అని చెప్తాడా తెలియదని చెప్తాడా కమింగ్ ఎపిసోడ్లో తెలుసు.